శ్రీమాత్రే నమః. హిందూ బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో శ్రీ స్కాంద పురాణాంతర్గత వైశాఖ మాస మహాత్మ్యం చెప్పుకుందాం. వైశాఖ మాస మహాత్మ్యంలోని 17వ అధ్యాయము యమదుఃఖ నిరూపణము ఇప్పుడు మనం చెప్పుకుందాం. నారదుడు అంబరీషునితో ఈ విధంగా చెబుతున్నాడు. శృతకీర్తి మహారాజునకు శృతదేవుడు తరువాతి కథను ఈ విధంగా వివరిస్తున్నాడు. వాయువు చేసిన ఉపచారముల వలన, ఊరడింపు వలన కొంతగా తేరుకున్న యముడు బ్రహ్మనుద్దేశించి ఈ విధంగా పలుకుతున్నాడు. స్వామి, సర్వలోక పితామహ బ్రహ్మ, నా మాటను వినుము. నేను నా కర్తవ్యమును నిర్వహించకుండా నివారింపబడితిని. నేను చేయవలసిన పనిని చేయలేకపోవుటను మరణం కంటే ఎక్కువ బాధాకరమని తలుస్తున్నాను. సర్వసృష్టి విధాయక వినుము. ఆజ్ఞను పొందిన అధికారి తనకు రావలసిన జీతమును తీసుకొనుచు చేయవలసిన కర్తవ్యమును చేయనిచో అతడు కొయ్య పురుగు మొదలగు జన్మములనుందును. అతి తెలివితో లోభము నొంది యజమాని ధనముతో పోషింపబడుచు కర్తవ్యమును చేయనిచో అతడు భయంకర నరకలోకములో 300 కల్పములు చిరకాలముండి మృగాది జన్మలను ఎత్తును. అధికారి నిరాశపడి తన కర్తవ్యమును నెరవేర్చనిచో ఘోర నరకములలో చాలా కాలముండి కాకీ మున్నగు జన్మలను ఎత్తును. తన కార్యమును సాధించుటకై యజమాని చెప్పిన పనిని నాశనము చేయువాడు ఇంటి యందు ఎలుక జన్మనెత్తి 300 కల్పముల కాలము బాధపడును. సమర్థుడైనను తన కర్తవ్యమును చేయక ఇంటి యందు ఊరికే ఉండేవాడు పిల్లిగా జన్మిస్తాడు. ప్రభు, మీ ఆజ్ఞను పాటిస్తూ నేను జీవుల పాపమును పుణ్యమును నిర్ణయించి విభజించి వారి వారికి తగినట్లుగా పుణ్యపాపములను బట్టి పాలించుచున్నాను. ధర్మశాస్త్ర నిపుణులకు మునులతో విచారించి ధర్మ మార్గానుసారంగా ప్రజలను పరిపాలించాను. కానీ ఇప్పుడు నీ ఆజ్ఞను పూర్వము వలె పాటింపలేని స్థితిలో ఉన్నాను. కీర్తిమంతుడు అనే రాజు వలన నేను నా కార్యమును నిర్వర్తింపలేకున్నాను. కీర్తిమంతుడు అనే ఆ రాజు సముద్ర పర్యంతమున్న భూమిని వైశాఖ మాస వ్రతధర్మయుక్తముగా పరిపాలిస్తున్నాడు. అన్ని ధర్మములను విడిచినవారు, తండ్రిని పూజింపనివారు, పెద్దలను గౌరవింపనివారు, తీర్థయాత్రలు మున్నగు మంచి పనులు చేయనివారు, యోగ సాంఖ్యములను విడిచినవారు, ప్రాణాయామము చేయనివారు, హోమమును స్వాధ్యాయమును విడిచినవారు, మరి ఇంకను పెక్కు పాపములను చేసినవారు, ఇట్టివారందరూ వైశాఖ మాస వ్రతధర్మములను పాటించి వారి తండ్రులు తాతలతో పాటు విష్ణులోకమును చేరుచున్నారు.
వీరే కాదు, తండ్రులు, తాతలు, తల్లులు వీరు కూడా విష్ణులోకమును చేరుతున్నారు. వైశాఖ వ్రతమును ఆచరించిన వారి భార్య వైపు వారు, తండ్రి వలన ఇతర స్త్రీలకు పుట్టినవారు, వీరందరూ నేను రాయించిన పాప పట్టికలోని తమ పాపములను తుడిచివేయునట్లు చేసి విష్ణులోకమును చేరుతున్నారు. ఇట్టి దుఃఖములను చూడగా నా తల పగిలిపోవుచున్నది. సామాన్యముగా ఒకడు చేసిన కర్మ ఆ ఒక్కనికే చెందును. దాని వలన పుణ్యపాపములలో ఏదో ఒక దానిని అతడు అనుభవిస్తాడు. కానీ వైశాఖ మాస వ్రతము ఒకడు చేసినచో అతడే కాక అతని తండ్రి వైపు వారు, తల్లి వైపు వారు, మొత్తము 26 తరముల వారు వారు చేసుకున్న పాపములను పోగొట్టుకుని విష్ణులోకం చేరుతున్నారు. వీరు కాక వైశాఖ వ్రతమును చేసిన వారి భార్యల వైపు వారు, భర్తల వైపు వారు విష్ణులోకమును చేరుతున్నారు. ఈ వైశాఖ వ్రతమును చేసిన వారు వారు ఎట్టివారైనను నన్ను కాదని కనీసము 21 తరముల వారితో విష్ణులోకమును చేరుతున్నారు. యజ్ఞయాగాదులు చేసిన వారు వైశాఖ వ్రతమును చేసిన వారి వలె విష్ణులోకమును చేరుటలేదు. తీర్థయాత్రలు, దానములు, తపములు, వ్రతములు ఎన్ని చేసిన వారైనను వైశాఖ వ్రతము చేసిన వారి వలె విష్ణులోకమును చేరుటలేదు. ప్రయాగ పుణ్యక్షేత్రమున పడువారు, యుద్ధమున మరణించిన వారు, భృగుపాతము చేసిన వారు, కాశీక్షేత్రమున మరణించిన వారు, వీరెవ్వరూ వైశాఖ వ్రతము చేసిన వారు పొందునంతటి పుణ్యమును పొందుటలేదు. అనగా ప్రయాగ క్షేత్రమున నదీ ప్రవాహమున దుమికి మరణించిన కోరిన కోరికలు తీరును అని అంటారు కదా. అట్టి వారికి వచ్చిన పుణ్యము కంటే వైశాఖ వ్రతమును చేసిన వారికి అనాయాసముగా అంతకంటే ఎక్కువ పుణ్యం వచ్చుచున్నది అని యముని అభిప్రాయము. వైశాఖమున ప్రాతకాల స్నానము చేసి విష్ణు పూజ చేసి వైశాఖ మహాత్మ్యమును విని యథాశక్తి దానములను చేసి జీవులు సులభముగా విష్ణులోకమును చేరుతున్నారు. వైశాఖ వ్రతమును చేసిన పాపాత్ములు కూడా విష్ణులోకమును చేరుట నాకు యుక్తముగా అనిపించుటలేదు. కీర్తిమంతుని ఆజ్ఞచే వైశాఖ వ్రతమును పాటించి మంచి కర్మలు చేసినవారు, చేయనివారు, శుద్ధులు, అపరిశుద్ధులు, వారు వీరు అననేలా అందరూ శ్రీహరిలోకమును చేరుతున్నారు. సృష్టికర్త జగత్ప్రభు, మీ ఆజ్ఞను పాటించుచున్న నన్ను నా పని చెయ్యనీయక అడ్డగించిన వారు నాకే కాదు మీకు కూడా శత్రువులే కదా. కావున నీవు కీర్తిమంతుణ్ణి శిక్షించుట యుక్తము. ఊరుకున్నచో అందరూ వైశాఖ వ్రతమును ఆచరించి వారెట్టి వారైనను విష్ణులోకమునకే పోదురు. ఇందువలన నరకము, స్వర్గము మున్నగు లోకములు శూన్యములై ఉండును.
పలుమార్లు తుడవబడిన ఈ పాపపట్టిక యమదండము వీనిని నీ పాదములకడ ఉంచుచున్నాను. వీనిని ఏమి చేయుదురో మీ ఇష్టము. కీర్తిమంతుని వంటి కుమారుణ్ణి అతని తల్లి ఎందులకు ఎట్లు కన్నదో నాకు తెలియుటలేదు. శత్రువుని గెలువని నాబోటి వాని జన్మ వ్యర్థము. అట్టి వానిని కనుటయు ఆ తల్లి చేసిన వ్యర్థమైన కార్యమే. మబ్బులోని మెరుపు శాశ్వతం కానట్లు శత్రు విజయమునొందని పుత్రుని కన్నతల్లి శ్రమయు వ్యర్థమే. శత్రుజయమును సాధించి కీర్తినందని వాని జన్మ ఏలా? వాని తల్లి పడిన శ్రమయు వ్యర్థమే కదా. కీర్తిమంతుని వంటి పుత్రుణ్ణి కన్న వాని తల్లి ఒక్కతే వీరమాత, ఇందులో సందేహం లేదు. కీర్తిమంతుడు సామాన్యుడా? నా వ్రాతనే మార్చినవాడు కదా. ఇట్లు నా వ్రాతను ఎవ్వరూ ఇంతవరకు మార్చలేదు. ఇది అపూర్వము. అందరిచే వైశాఖ వ్రతమును ఆచరింపచేసి స్వయంగా హరిభక్తుడై జనులందరినీ విష్ణులోకమునకు పంపినవాడు కీర్తిమంతుడే. ఇట్టివారు మరెవ్వరూ లేరు అని యముడు తన బాధను బ్రహ్మకు వివరించాడు. శ్రీ స్కాందపురాణాంతర్గత వైశాఖ మాస మహాత్మ్యంలోని 17వ అధ్యాయం సంపూర్ణం. దేవాదిదేవుడైన శ్రీ మహావిష్ణువు యొక్క కృపాకటాక్షాలు ఆశీస్సులు సదా మనందరిపై ఉండాలని కోరుకుంటూ స్వస్తి. జై శ్రీమన్నారాయణ.